chandrababu నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే rajampeta ఇన్ఛార్జి లేకపోవడంతో కార్యకర్తలు చాలామంది చాలా ఇబ్బంది పడారు. ఎవరికాడికి పోవాలా, ఏం చేయాలా, ఇంటికి పోతే ఆడికి ఆడికి పోతే ఈడికి పోతే చాలా మంది ఇబ్బంది పడినారు. కనుక ఈరోజు chandrababu నాయుడు గారు ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఒక జగన్మోహన్ రాజు సౌమ్యుడు, మంచి ఎవరితోనూ ఎవరిని కూడా అన్న తమ్ముడా అనే పిలిచేవాడు. ఈరోజు ఆయనకి ఇచ్చినందుకు అందరము సంతోషంగా ఉన్నాము. ఇంకా ఇక నుంచి అందరము కార్యకర్తలందరినీ కలుపుకొని, ఇంకా ఎవరైనా పార్టీకి పనిచేసిన అందరినీ కలుపుకొని పోతాము. మా మేము ఏమన్నా ఒక వర్కులు వచ్చినా కూడా, ఒకవేళ ఏదైనా సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఇంకా ఏమైనా వచ్చినా కూడా ప్రజల్లోకి తీసుకుని పోయి వాళ్ళ యొక్క ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మేమే కార్యకర్తలు అందరము ఇంటింటికి తిరిగి వాళ్ళ ప్రాబ్లం తెలుసుకొని ఆ యొక్క కార్యక్రమం చేస్తామని, ముందు ముందు ఎన్నో కార్యక్రమం చేపడతామని నేను సెలవు తీసుకుంటున్నాను.
rajampeta లో అనిస్థితి ఉండింది, ఇన్ఛార్జి లేక. ఈరోజు మన జాతీయ అధ్యక్షుడైన నారా chandrababu నాయుడు గారు ఇన్ఛార్జి నియమించినాడు జగన్మోహన్ రాజు గారిని. చాలా కాలం నుంచి అతను కష్టపడుతున్నాడు, కార్యకర్తలకు అండదండలు అందిస్తుంటే అతన్ని ఎన్నిక చేసినాడు. కాబట్టి ఈ నియోజకవర్గంలో అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ సంతోషాన్ని మేము మేము ఒక్కరే మేము పంచుకోము, అందరి ప్రజలకు మంచి పనులు చేసి వాళ్ళ దగ్గర నుంచి మేము సంతోషాన్ని పొందుతామని విన్నవించుకుంటున్నాం.
ప్రజలు జగన్మోహన్ రాజు గారికి ఇన్ఛార్జ్ రావడం అందరికీ ప్రతి ఒక్కరికి ఆనందము. బాణాసంచా కానీ కేక్ కటింగ్లు కానీ మాకు నిజంగా గర్వకారణంగా తెలుగుదేశం పార్టీ అనాదిగా లేకుండా ఒక ఇన్ఛార్జ్ అనే వ్యక్తి ఒకడు ఉంటే అభివృద్ధి కానీ ఏదైనా సంక్షేమ పథకాలు కానీ ముందుకు తీసుకుపోయేదానికి ఈ జర్నీ తెలుగుదేశం పార్టీ మన గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ lokesh గారు కానీ అదేవిధంగా బీజేపీ కానీ ఈ మూడు కోయిన్స్ డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ సర్కార్తో మా మండలం మన నియోజకవర్గం జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఇంకా మనకు మూడున్నర సంవత్సరం టైం ఉంది కాబట్టి డెవలప్మెంట్కు ఈ జర్నీ ప్రయాణం బ్రహ్మాండంగా ఉంటుందని ఈరోజు మన chandrababu నాయుడు గారికి మేమందరం కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu నాయుడు గారు, మన rajampeta నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా మన ప్రియతమ నాయకులు సౌమ్యులు చమర్తి జగన్మోహన్ రాజు గారిని నిర్ణయించడం జరిగింది. దానికి ఆనందంగా ఈరోజు నందలూరు మండలం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాం. జగన్మోహన్ రాజు గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక సౌమ్యుడు.
రామా.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా సగం రాత్రుల్లో వచ్చి వాళ్ళ సమస్య పరిష్కరించే ఒక నాయకుడు. పార్టీ అధిష్టానం దృష్టిలో ఆయన ఒక తెలుగుదేశం పార్టీ ఒక తీవ్రవాది లాగా ఇన్ని రోజులు ఆయనకి ఏమి హోదా లేకపోయినా మళ్ళీ పార్లమెంట్ అధ్యక్షుడు వచ్చింది. తర్వాత మన మన అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఎవరైతే పోటీ చేశాడో అతను వైసీపీకి వెళ్ళిపోవడం, తెలుగుదేశం పార్టీ rajampeta నియోజకవర్గంలో అనాథలాగా మిగిలిన రోజుల్లో చమర్తి జగన్మోహన్ రాజు గారు ఆయన సొంత ఖర్చులు పెట్టుకొని కార్యకర్తలు కాపాడుకుంటూ మొన్న చూసాం ఒంటిమిట్ట బై ఎన్నికల్లో ఆయన పడిన కష్టం. తెలుగుదేశం పార్టీని ఎటువంటి పరిస్థితులైనా గెలిపించాలి, ఏదైతే తెలుగుదేశం పార్టీ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసిందో ఆ కార్యక్రమాలన్నింటినీ ప్రజల ముందుకు చేర్చి ఆ యొక్క విజయానికి ఆయన దోహదపడ్డాడు. ఆ ఒక విజయంతోనే ఈరోజు చమర్తి జగన్మోహన్ రాజు గారికి rajampeta నియోజకవర్గ ఇన్ఛార్జిగా అవకాశం కలిగింది. అట్లాగే రానున్న రోజుల్లో rajampeta నియోజకవర్గంలో చమర్తి జగన్మోహన్ రాజు గారి ఆధ్వర్యంలో పార్టీ బలోపేతం చేస్తూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసేదానికి మేమంతా సంసిద్ధులై ఉన్నాం. జగన్మోహన్ రాజు గారి నాయకత్వంలో మేమంతా పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నందలూరు తెలుగుదేశం తరఫున మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.